Audio, Audio Jungle. Audio Jungle.
కొన్నిసార్లు grahalu మనల్ని చాలా ఇబ్బంది పెడతాయి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఫుట్బాల్ ఆడినట్టు ఆడతాయి. ఎంత కష్టపడినా, ఎంతగా మంచిగా మాట్లాడినా చెడే ఎదురవుతుంది. నోట్లోంచి వచ్చే ప్రతి మాట కూడా అవతల వాళ్ళకి తప్పులా అనిపిస్తుంది, గొడవలకు దారితీస్తుంది. ఇంట్లో కొన్నిసార్లు తరచూ కూడా ఇలాగే జరగచ్చు. ఇంటా బయట చిరాకులే ఉండొచ్చు. చీటికి మాటికి తిట్టుకుంటారు, గొడవ పడతారు, మనశ్శాంతి అనేది ఉండదు. కొంతమందికి ఇంటికి రావాలంటేనే చిరాకు అనిపించవచ్చు. దీనివల్ల ఆర్థికంగా, సామాజికంగా కూడా ఇబ్బందులు ఎదుర్కోవాలి. అయితే ఈ గొడవలను ఆపడానికి మీ ప్రయత్నాలు గనక విజయవంతం కాకపోతే కొన్ని వాస్తు సవరణలు చేయాలి. వాస్తు శాస్త్రంలో కొన్నింటిని అనుసరించడం ద్వారా కుటుంబ వివాదాలను ముగించవచ్చు. మళ్ళీ కుటుంబంలో శాంతి, సంతోషం నెలకొంటాయి. వాస్తు ప్రకారం మీ ఇంట్లో వ్యక్తుల మధ్య సంబంధాలు సరిగా లేకపోయినా తరచూ గొడవలు అవుతుంటే తెల్ల చందనం విగ్రహాన్ని ఉంచండి. కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు తగ్గి పరస్పర విశ్వాసం పెరుగుతుంది. ఇంట్లో కదంబ చెట్టు యొక్క చిన్న కొమ్మను ఉంచండి. ఇంట్లో ఆనందం, శాంతి వెల్లివిరుస్తాయి. కదంబ మొక్క ఉంచడం వల్ల డబ్బు కూడా ఇంట్లో లోటుండదు. డబ్బు వల్లే చాలా మందికి చికాకులు కూడా వస్తాయి. ఉప్పు ఇంటి నుంచి ప్రతికూలతను తొలగించడానికి పరిగణిస్తారు. గదిలో ఒక మూలలో రాతి ఉప్పు మూట ఉంచండి. ఈ ఉప్పు మూట మూలలో నెలపాటు ఉంచండి. తర్వాత దాన్ని తీసి దాని స్థానంలో కొత్త రాతి ఉప్పు మూటను ఉంచండి. ఇలా చేయడం వల్ల కలహాలు తగ్గుతాయి. ఇంట్లో కర్పూరాన్ని పూజలో ఎలా వాడతారో ఇల్లంతా ధూపం దీపం వేయడం వల్ల దోషాలు తొలగిపోతాయి. పడుకునే ముందు కూడా ఇంట్లో ధూపం, కర్పూరాన్ని ఆవు నెయ్యిలో ముంచి ఇత్తడి పాత్రలో కాల్చండి. ఇలా చేస్తే శాంతి నెలకొంటుంది. అలాగే కుదిరితే సాంబ్రాణిని సాయంత్రం పూట ఇల్లంతా ధూపం వేయండి. ఇలా చేయడం వల్ల కూడా ఇంట్లో శాంతి నెలకొంటుంది.